అలవికాని హామీలతో అన్ని వర్గాలను మోసం చేసినట్లే మందుబాబును కూడా చంద్రబాబు మోసం చేశారని అనంత వెంకటరామరెడ్డి అన్నారు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు గాని మద్యం అమ్ముకునే వాళ్లకు మాత్రం కమిషన్లు పెంచుతున్నారని విమర్శించారు ఈ దేశంలో మద్యం ధరలను కూడా పెంచారన్నారు ఎన్నికలకు ముందు బహిరంగ సభలో నాణ్యమైన మద్యం ఇస్తాను బాగా తాకండి అని ప్రచారం చేసిన రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు మాత్రమే అన్నారు రాష్ట వ్యాప్తంగా మద్యం వ్యాపారంలో మంత్రులు ఎమ్మెల్యే భాగస్వామ్యం ఉందన్నారు అందుకే మార్జిన్ పెంచి దండుకునే ప్రయత్నం చేస్తున్నారన్నారు ప్రభుత్వానికి మద్యం ద్వారా ఏటా ముప్పై వేల కోట్ల ఆదాయం వస్తుందని పద్నాలుగు శాతం వెనుక ప్రభుత్వ అధినేత వ్యాపారస్తులకు మధ్య అగ్రిమెంట్ జరిగిందన్నారు మరోవైపు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఏపీలో మార్జిన్ పెంచి ముడుపులు తీసుకోవడంతో పాటుగా కర్ణాటక నుంచి మద్యం తెచ్చి బెల్ట్ షాపులకు తరలించి కు పాల్పడుతున్నారని మండిపడ్డారు చంద్రబాబును చూసి ఊసర వెళ్లి కూడా సిగ్గుతో తలదించుకుంటుంది లేదంటే ఇన్ని రంగులు మార్చలేనని పారిపోతుంది అంటే దేవ చేశారు ఒక హామీ అమలుపరచలే హామీల్లో నలభై సంవత్సరాలు సీనియారిటీ ఉందని అనుభవం ఉందని చెప్పి ఈ రాష్ట్రంలో ఎవరు లేరు పద్నాలుగు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి నేనే కాదు ఎక్కడ కానీ దేశంలోనే తక్కువ వాళ్ళు నేను ఉందని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు సిగ్గు ఎగ్గు ఇడిచిపెట్టి ఓట్ల కోసం బహిరంగ సభల్లో నక్కుటు మీకు నాణ్యమైన మద్యం ఇస్తాను చీపు మద్యం ఇస్తాను బాగా తాగండి అని ప్రచారం చేసుకునే ముఖ్యమంత్రి పాలిటీషియన్ ముఖ్యమంత్రి కూడా కాదు పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు ఏ పార్టీ వాడైనా అంటే ఇట్ ఈజ్ నారా చంద్రబాబు నాయుడు నేను కూడా చాలా సంవత్సరాల నుంచి ఉన్నాను నేను కూడా తొంభై ఆరులోని ఎన్నికలు పడినా నాకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఉన్నాను నేను కూడా నాకు కూడా దాదాపుగా మాకు అన్ని నలభై ఏళ్ళు లేకుండా ముప్పై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి బాగా గమనిస్తాను పద్దెనిమిది రాజకీయాల్లోనే యాక్టివ్ రాజకీయాల్లోనే నేను కూడా నాకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల కింద ఎంపీ అయిన నేను కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు ఎవరు చెప్పలేదు నార్త్లో కానీ ఎక్కడ కానీ మంచి మద్యం ఇస్తాను తాగా నేను అయినా అని చెప్పేసి అందరూ మద్యాం చేయాలని చెప్పి పెద్దది అసలుకు పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ముఖ్యంగా కూడా వద్దు ఈ మద్యం వద్ద అటువంటిది అది చేసి మీకు ఇస్తానని చెప్పి అందరికీ మోసం చేసినట్లే సారాయ్ బాబులను కూడా అందరికీ కూడా దగ్గర చేర్చుకొని ఓట్లు వేసుకొని సారాయి తాగే అందరితో కూడా ఓట్లు వేయించుకొని మీకు తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తామని చెప్పి నూరు రూపాయలకి తక్కువ చేస్తామని చెప్పి అది తప్ప మిగతాదంతా కూడా రేట్లు పెంచి వ్యాపారస్తులకు మేలు చేయడానికి ఎనిమిది శాతము తొమ్మిది శాతము వ్యాపార మార్జిన్ ఉండేదాన్ని పద్నాలుగు శాతం రేట్లు పెంచినాడు వీళ్ళకి మోసం చేసి దాంట్లో మళ్ళీ మార్జిన్ ఎందుకంటే వ్యాపారస్తులంతా కూడా ఇతను కూడా ఒక భాగం ఈ ప్రభుత్వంలో ఉండే ప్రతి మంత్రి నిజంగా చెప్పాలి ఇంకా చెప్పాలంటే ప్రతి ఎమ్మెల్యే ఈరోజు ఈ లిక్కర్ అంటే మద్యం షాపుల్లో భాగస్వామ్యం ఉంది డైరెక్ట్గా ప్రమేయం ఉంది అంత తెలుగుదేశం వల్లే వేరే వాళ్ళు ఎవరిని కానీ రానిలేదు ఒకవేళ షాపులు బై లక్ ఏదైనా లాటరీలో వచ్చినా కూడా ఎవరిని కానీ లేదు ఇదేం నేను చెప్పింది ఏం కాదు అందరికితే బహిరంగ రాస్తాం వాళ్ళ లాభం కోసం ఇదే అంటే దాదాపుగా ఇప్పుడు ప్రభుత్వానికి వచ్చే అవ నాకు తెలిసేంతవరకు ముప్పై వేల కోట్లు వస్తుందని ఈ మద్యం వల్ల ప్రభుత్వానికి ఆదాయం ముప్పై వేల కోట్లు ఇప్పుడు ఈ లాభాన్ని ఈ పద్నాలుగు శాతానికి పద్నాలుగు శాతానికి పెంచిన దానివల్ల మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా వ్యాపారస్తులకి లాభం వస్తుంది ఇట్ ఈజ్ అగ్రిమెంట్ బిట్వీన్ గవర్నమెంట్ పెద్దలు పెద్దలు ఎవరైతే పెద్ద వాళ్ళు ఉన్నారో ప్రభుత్వ అధినేతకును వ్యాపారస్తులకు ఎందుకంటే వ్యాపారస్తులంతా వాళ్ళ వాళ్ళు వాళ్ళకు ఉండే అగ్రిమెంట్ మీకు వచ్చిన అదనంగా వచ్చే ఈరోజు పెంచిన దాని వల్ల మీకు మార్జిన్ లాభం యొక్క మార్జిన్ పెంచిదాను వచ్చే లాభంలో నాకు ఇంత కావాలని చెప్పి అగ్రిమెంట్ అయిన తర్వాతనే ఈ పాలసీ తీసుకొచ్చిన తర్వాత నాలుగు నెలల తర్వాత ఈ రేటు పెంచడం ఈ పొద్దు వచ్చేయడం ఇంకెవరిని మోసం చేయడం కదా ఇంతకంటే మోసం ఉందా నీ వ్యాపారానికా ఎందుకంటే నేను మధ్యాహ్నం గురించి ఎప్పుడు మాట్లాడను నాకు అలవాటు కూడా లేదు కానీ ఈరోజు ప్రచారం చేసుకొని గద్దె ఎక్కి వాళ్ళందరూ ఓట్లు తీసుకొని పెంచడము లాభాలు కూడా వాళ్ళకి పెంచడం ఎందుకు పెంచాలండి లాభాలు రా మీకు చెప్తాను బెల్ట్ షాపులు రాండి ఏ గ్రామానికి మూడు నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయి ఆ బెల్ట్ షాపులో అమ్మేదంతా కూడా ఈ షాపులో అంతా అమ్మేదంతా కూడా ప్రజాప్రతినిధులే కర్ణాటక నుంచి తీసుకొచ్చేసి ఆ కర్ణాటక మద్యం అనేది కూడా ఇక్కడికంటే కూడా ఎక్కువ రేట్లో ఉన్నాయి కాబట్టి ఆ కర్ణాటక మద్యం వాళ్ళేదు కాబట్టి బెల్ట్ షాపులో సరిగిపోవు అని చెప్పేసి ఇప్పుడు ఈ రేట్లు పెంచిన దానివల్ల కర్ణాటక మద్యం అంతా కూడా బెల్ట్ షాపులో అమ్ముకొని వచ్చేసి ఈ ప్రజాప్రతినిధులకు లాభం అటు అటువ పక్క ఇటు ఒక పక్క రెండుగా చేయ చేయడానికే ఓ పెద్ద ఇది కుట్ర ఇది ప్రజల మా తప్ప ఏం కాదు రాజీనామా ఇవ్వమని చెప్పి నేను కోరుతా ఉన్నాను మీరు మాట తప్పారు మీరే చెప్తున్నారు కదా ఎట్లా ఎట్లా పడిపోతున్నారు రోడ్లో మెయిన్ రోడ్లో పడిపోతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్లు కూడా విచ్చలబడిగా తాగిపోయే పరిస్థితి ఈరోజు రోడ్లో పడిపోతా అవి ప్రతి పత్రికలో వస్తుంది ఆ పరిస్థితి తీసుకొని వచ్చేసి ఈరోజు మళ్ళీ మద్యం కదా చెప్తున్నాడు రాజిన మీలో మీరు మాట తప్పినారు కంప్లీట్గా ఒక్క దాంట్లోనా అన్ని దాంట్లో సూపర్ సిక్స్ ఇదిలే కనుక మద్యము అన్నీ చెప్పొచ్చు ఇంకా అంతకంటే ఏం కాదు మీరు చెప్పేది ఇంకా నేను అందుకే చెప్తున్నా ఇపోతే చెప్తాను అందుకే ఊసరువిల్లి చంద్రబాబు నాయుడు అంటారు ఊసరువిల్లు కూడా సిగ్గుతో అన్న తల వంచుకుంటుంది చంద్రబాబు నాయుడిని చూస్తే ఇన్ని రంగులు మార్చలేక లేకపోతే భయపడి నేను అన్ని రంగులు మార్చలేని ఎవరోతో పోటీ పడలేని చెప్పి పరిగెత్తుకొని పోతుంది ఊసిన వెళ్ళి కూడా ఆ పరిస్థితి చంద్రబాబు నాయుడు అందరి తెలుసు ఆ పరిస్థితి ఎంత ఉంది ఇప్పటికే చెప్తున్నారు ఈరోజు ప్రజా సమస్యలు నేను పత్రిక అందరికీ నేను మనవి చేస్తున్నాను ఎప్పుడు ఎవరు మీరు అంటారు అంత కానీ ఈ ప్రభుత్వానికి అంట కాగిపోవద్దండి పత్రికలు కూడా ఈరోజు పత్రికలు ఇవన్నీ కూడా ప్రజల కోసమే ప్రజాప్రతిని అంటే ఇప్పుడు ఉండే అంటే లేదు మా స్వార్థం కోసం మేము సంపాదన కోసం మేము ఎన్ని కాపాడినామని చెప్పి చెప్పుకుంటున్నారు చెప్పిన కనీసం పత్రిక అయినా కూడా ఈరోజు ప్రజల కోసం ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వాన్ని నిలదీసో లేకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయో రైతాంగం సమస్యలు కావచ్చు మిగతా వాళ్ళ సమస్యలు కావచ్చు తీసుకున్న దాంట్లో కూడా చేయాల పత్రిక పోషించాలని చెప్పేసి నేను కోరుతాను